హైదరాబాద్ అని అంటున్నారు కదా!
ఎక్కడండి రాజధాని? తెలంగాణ వాళ్ళు తండ్రు
ఆ! మనకు కావాలి హైదరాబాద్ అని అంటున్నారు మళ్ళీ.
దాడిచి తంటారు తెలంగాణ వాళ్ళు.
ఆ!
నువ్వు 5 సంవత్సరాలు ఉండి రాజధాని కట్టకుండా హైదరాబాద్ అంటే విభజన జరిగిన తర్వాత వాళ్ళు ఎందుకు ఇస్తారు?
హ్మ్.
తాగడానికి మంచినీళ్ళు మన చాలు, మంచినీళ్ళు లేక చచ్చిపోతున్నారు.
హ్మ్. అంటే ఇక్కడ మూడు కడతా అని చెప్పాడు కదా! 3 రాజధానులు.
మూడా ఏముంటాయి?
ఆ!
మూడు ప్యాలెజీలు కట్టుకున్నాడు, తాళపోయింది.
ఆ!
మరి ఇంక రాజధానిలో పోడా? ఇదే రాజధాని కనపడతలా, పని లేదు పోడలేదు.
ఆ! అంటే ఎందుకు మీకు ఇంకా అందుబాటులోకి రాలేదా ఇసక అనేది అసల?
ఏడుంది?
ఆ!
ఉందంతా గుట్టలు గుట్టలు అమ్ముకుంటే ఏడుందయ్యా?
హ్మ్.
పని లేదు. ఇసుక లేకే ఇది ఈ తిప్పలన్నీ మాకు.
హ్మ్. హ్మ్. అంటే గతంలో ఎలా వచ్చింది ఇసకనేది అసల?
ఇసుక బాగా ఇటు పిలుస్తుంటే అటు పరిగెత్తాళ్ళం పని చేయలేక.
ఆ!
ఇవాళ అటు పట్టింది మాకు మరి అంతే.
హ్మ్. అదే. మరి మీకు సరిపోతున్నాయా? ఇంటి అద్దెలు గాని, కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి?
ఎడ సరిపోతాయి బాబు, ఎడ సరిపోతాయి?
ఆ!
చాలు.
హ్మ్. కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి? ఏంటి?
కరెంటు బిల్లులు మోత
ఆ!
ఇప్పుడు వచ్చి ఆయన ఇస్తాడు అన్నీ.
350, 300 వచ్చే కరెంటు 650, 700 అవుతుంది.
ఆ! హ్మ్. అదే.
ఏం చేస్తాం?
హ్మ్. మరేంటి బాబాయ్ ఇప్పుడు ఇంటింటికి రేషన్ పంపిస్తున్నాను, వెహికల్ పెట్టా అని చెప్తున్నాడు, వాహనాలు పెట్టి. ఎలా ఉపయోగపడుతుందా మీకు? ఏంటసల?
అయ్యేముండయ్యా, ఇంటికాడ ఉంటే తీసుకుంటాం, లేకపోతే లేదు.
ఆ!
పనికి వెళ్తే ఆడ నుంచి వస్తాయి.
హ్మ్. అదే.
ఇంకోసారి వదిలేయడం కూడా జరుగుతుంది. మరి ఏం చేస్తాం?
హ్మ్. మరి 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి గదా! ఎవరొచ్చే అవకాశం ఉందంటారు? ఏం చెప్తారు?
ఎవరు వచ్చేది ఏముందయ్యా?
ఎవడొస్తే వాడికి వేయటం, వాడి అన్ని ఇయ్యాల.
ఎందుకు ఇందులో ముసుగులో గుద్దులాట? బాబే వచ్చేది.
ఫోటోలు తీసి అవి తీసి అడగటం కూడా అనవసరం.
అంటే ఎందుకు Chandrababu నాయుడు ఎందుకు అనుకుంటున్నారు బాబాయ్?
ఆయన వస్తే అన్నీ ఫ్రీగా ఉంటాయి, అంతా బాగుంటుంది, చక్కగా పనులు దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
టయానికి ముద్ద బోధంటాం, టయానికి 90 మందు తాగుతారు, 5 రూపాయలు పెట్టి అన్న క్యాంటీన్లో బోధంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
100 రూపాయల్లో రోజు మొత్తం ఎల్లమారిపోయింది.
హ్మ్. అంటే ఈయన మీకు సొంత ఇంటి కల నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టుకో.
మాకు ఏమి లేవు బాబు, ఇచ్చిన కొంపల్లో ఏమి లేవు.
ఆ! ఆ! మళ్ళేం లేవు.
అమ్మ ఒడి వాళ్ళకి ఇస్తున్నాడు, ఆ పింఛన్లు ఇస్తున్నాడు. నేను ఒంటరి మహిళని, నాకు ఇంతవరకు ఒక ఇల్లు లేదు, వాకిలి లేదు, సొంతంగా అసలు ఏదీ లేదు,
మీకు పింఛను కూడా ఇవ్వలేదా? హ్మ్. మరి వ్యాపారం చేసిన వాళ్ళకి 10,000 ఇస్తానంటున్నాడు కదా!
అది కూడా లేదు నా బతుక్కి.
ఆ!
అసలు ఏమీ లేదు. మరి మాలాంటి వాళ్ళు ఎలా బతకం? మొగుడు లేడు, పిల్లలు లేరు, సంసారం లేదు, ఒక సన్నాసిని నేను. మరి మాలాంటి వాళ్ళకి మరి ముఖ్యమంత్రి చేయాలిగా న్యాయం ఏదైనా చెప్పయ్యా.
మరి గెలిపించుకున్నారు కదమ్మా మరి ఓటు.
మరి గెలిపించుకున్నాము, మళ్ళీ ఆయన గెలిపించుకోవాలనుకున్నా. మరి మాలాంటి వాళ్ళకి ఆదరణ చేయాలిగా అయ్యా. అద్దెలు కట్టలేకపోతున్నా, కరెంటు బిల్లులు, అద్దెలు, కడుపుకు తినాలా, మళ్ళీ ఇంటి అన్నీ పెట్టాను నాయన, ఏది సెలక్షన్ అవ్వాలా ఈ ప్రభుత్వంలో, సెలక్షన్ అవ్వాలా నాకు
హ్మ్. మరి ఇంటికి పెట్టుకున్నారా మీరు? సెలక్షన్ అవ్వలేదు.
అసలు ఏది లేదు. నాకు గవర్నమెంట్ సొమ్ము అనేదే లేదయ్యా.
అంటే ఏం చెప్తారమ్మా వాలంటీర్‌లని అడిగితే ఏం చెప్తారు మీరు పెట్టుకున్నారు?
మీ వయసు సరిపోవట్లేదు అంటారు, మీకు ఇల్లు ఏమి సెలక్షన్ అవ్వలేదు అన్నారు.
అసలు రేషన్ కార్డ్ ఇచ్చారా మీకు?
రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, పాన్ కార్డు ఉంది, ఓటు కార్డు ఉంది, అన్ని హక్కులు ఉన్నాయి.
హ్మ్. మరి అర్హత ఉన్న అందరికి ఇస్తామని చెప్పి మాట్లాడుతున్నారు కదా ఈరోజు.
ఏమీ లేదు నా వరకు అయితే, ఏమీ లేదు అయ్యా. ఒకళ్ళ గురించి నాకు తెలీదు. నాకు ఒక డోకరాలో లేదు ఏంటి, ఒక ఒంటరి మహిళ పింఛను లేదు, ఒక ఇల్లు లేదు, వాకిలి లేదు, అద్దెలు కట్టుకోలేక సత్తున్నా. ఇక సావు ఒకటే ఉంది నాకు. మాలాంటి వాళ్ళకు సాయం చేస్తే ఆ తండ్రిని గెలిపిస్తాంగా.
మరి ఈరోజు ఎలా వస్తున్నాయి కరెంటు బిల్లులు? ఎలా వస్తున్నాయి బస్ ఛార్జీలు?
కరెంటు బిల్లులు పెంచేశాడు.
ఆ!
ఇదివరకు 150 120 వచ్చేది, ఇప్పుడు 250 వస్తుంది.
హ్మ్. అదే. అంటే రేపు
బస్ ఛార్జీలు అయితే నాకు తెలీదు, నేను ఎక్కువ శాతం ప్రయాణం చేయను. అది
అంటే రేపు Chandrababu నాయుడు గెలిస్తే మీకు ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తాను ఇంటి ప్రతి సంవత్సరం అని అంటున్నాడు కదా!
ఇక ఏమో ఏది ఎవరు ఏమి ఇచ్చేదేముందో. ఒకప్పుడు ఆయన ప్రభుత్వంలో నాకు ఏమైనా ఇచ్చారా? అప్పుడు ఉమామహేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి సైన్ చేయించుకొచ్చా, ఇల్లు వచ్చిందనండి. అసలు అది ఎక్కడ అడుగున పడిపోయిందో కూడా తెలియదు, అడ్రసే లేదు. మరి ఈయన ప్రభుత్వంలో అసలు ఏమీ లేవు ఇక.
అదే. మరి 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! ఎలా ఉంటదంటారు?
మరి ఏమో ఏం చేస్తారో నాకేం తెలుసు.
అంటే మీరు వ్యక్తిగతంగా ఏమనుకుంటున్నారు మీరు?
ఎవరు ఏ వ్యక్తిగతంగా ఏమి లేదు నాకు. నాకేమన్నా గూడిప్పిస్తే చాలు. ఏ ప్రభుత్వం వచ్చినా, ఆయన వచ్చినా, ఏనొచ్చినా, ఎవరు వచ్చినా నాకు పింఛను, నాకు ఒక ఇల్లు ఇస్తే చాలు.
అదే.